హాయ్ అండి, ఈరోజు నేను తలుపులంలో బయలుదేరాను. మార్గ మధ్యంలో టిఫిన్ కాగాం, ఎందుకంటే టైం ఎనిమిది అయింది కదా, తెల్లవారు ఆకలేస్తుంది. తర్వాత అలాగా వెళ్తూ ఉంటే చేరుకున్నాం తలుపులమ్మ జంక్షన్కి, తుని. అక్కడ మీకు కనిపిస్తున్నది తలుపులమ్మ ప్రధాన ద్వారం, ముఖద్వారం. ప్రధాన ద్వారం కాదు, ముఖద్వారం. ఆ ముఖద్వారం దాటాక అలాగా వెళ్తానున్నాం. దగ్గర దగ్గర ఒక బ్రిడ్జి వచ్చింది, బ్రిడ్జి దాటాం. చిన్న ఏరులాగా ఉంది ఇది, ఏరో గడ్డ తెలియదు, ఏరో అయి ఉంటుంది. అలాగా ముందుకెళ్ళాక చెరువు వచ్చింది. చెరువు దాటాక బంకు. ఆ బంకు దాటిన వెంటనే మనకి తలుపులమ్మ లోవ ఆర్చ్ వచ్చిందండి. ఇక్కడి నుంచే గుడి ప్రాంగణం అన్నమాట. ప్రాంగణం అంటే ఇక్కడి నుండే అంతా మొక్కులను తీర్చుకునే వాళ్ళందరూ ఉంటారు. అక్కడ మనకి టోల్ గేటు, ఆటోకి ముప్పై, కారుకి యాభై, బస్సులకి అయితే ఎంతో మనకు తెలియదు. తీసుకున్నాక ఇంకా అక్కడి నుంచి మేము వెళ్తున్నాం. ఇక్కడ మీకు కనిపించిన అటు ఇటు ఉన్న తోటలంటిలోనే జనాలు పాకలు అద్దె తీసుకుంటారు. ఆ పాక జనాలు పెట్టి ఉంటుంది. మా తమ్ముడు నేరుగా కొండ మీదకి తీసుకెళ్ళిపోయాడు. ఒక రెండే రెండు మలుపులు తిరిగాం. తిరిగినాక తిన్నగా ఇంకా మన పార్కింగ్ ఏరియా దగ్గరలోకి వచ్చేసాం. అక్కడ మీకు కనిపిస్తున్నది ఇది కొండ మీదకి వెళ్ళే వే. ఇది తారు రోడ్డు వేసారండి, ఏం లేదు. ఇక్కడ నుండి మీ రైట్ సైడ్ చూసుకుంటే అక్కడ కిందకి వెళ్ళే తోవ అన్నమాట. అది అదే మెట్రో రోడ్డు. అది ఒకప్పుడు ఇవన్నీ పాకలు ఉండేవి ఒక ఇరవై సంవత్సరాల క్రితం. ఇప్పుడైతే ఎంతలా డెవలప్ అయిందో చూస్తే తెలుస్తుంది. ఇక్కడ సిగ్నల్ టవర్ కూడా ఉంది, కానీ అన్ని సిగ్నల్స్ రావు ఇక్కడికి. అందుకే మేము ట్రై చేసాం కనుక చెప్తాను. ఆ ద్వారం ఇది ఆర్టీసీ బస్సు అయినా ఇక్కడి వరకు వస్తుంది. అలా ఆ ద్వారంలో పడి నటక నటక మెట్లు ఉంటాయి, నడుస్తూ పైకి వెళ్ళాలి. అలాగా ఇక్కడి నుంచి దేవాలయానికి వెళ్ళే మార్గం అని సైడ్ పైకి ఉంది. ఇలా తిన్నగా వెళ్ళిపోతే మొత్తం మెట్లే, రో రోడ్డే ఉంటుంది.
విన్నారు కదా ఆయన ఏం చెప్పారు. మెట్ల మార్గం ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నందున ఇప్పుడు డైరెక్ట్గా ఇంకా కార్లు ఈ రోడ్డు అంతా వెళ్ళిపోతాయండి గుడి దగ్గరికి. అవి కాటేజీలు అద్దెలు తీసుకున్నవి అవి. కొద్ది పైకెక్కి మీ కింద చూస్తే ఇలా కనబడ్డది. అలా స్ట్రైట్గా వెళ్తే పార్కింగ్ ఏరియా ఉంది. రైట్ సైడ్ వెళ్తే మనం గుడి దగ్గరికి వెళ్ళొచ్చు. ఆ చెట్టు అవతలే పార్కింగ్. మనకి ఎన్ని కార్లైనా ఇక్కడ పార్కింగ్కి సరిపడా ఉందండి ప్లేసు. రోడ్డు కూడా వెడల్పు బాగానే ఉందండి. మీకు కనిపించేదే ఆ గుడి గోపురం, కొత్తగా నిర్మిస్తుండ్రు అది. ఇక్కడ వరకు మనం కార్లతోటి బైకుల మీద రావచ్చండి. కానీ ఇది నిండిపోతే మాత్రం పర్మిషన్ ఎవరు కిందనే ఆపేస్తారు. ఇక్కడికి రైట్ సైడ్ నుంచే మెట్ల మార్గం ఉంది. అంతా కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అయితేనే కానీ మనకు అది తెలియదు. ప్రస్తుతానికైతే గుడి గోపురం ఇలా ఈ నిర్మాణం ఈ స్టేజ్లో ఉంది. ఆ గోపురం పక్కెళ్ళి మెట్లు ఉన్నాయి. ఆ మెట్లంటే మనం ఇప్పుడు వెళ్ళవలసి ఉంటుంది. ఆ రైట్ సైడ్ చూసారు అది కడుతున్నారు, అవే ముందు ముందు మెట్ల మార్గం అది. ఇక్కడ చెప్పులు దుకాణం ఉంది. ఇక్కడ ఒక్కొక్క జతకి ఐదు రూపాయలు చెప్పులకి అక్కడ పెట్టి బయలుదేరాం. తాత్కాలిక మెట్లు అనుకుంటా, ఇవి తాత్కాలిక మెట్లే ప్రస్తుతానికి కట్టారు ఇవి. గుడి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో నిర్మాణం. మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి మనకి గుడి అందంగా వేరేలాగా ఉంటుంది, బాగుంటుంది. గోపురంలో పడి మనం ఇప్పుడు పక్క వెళ్ళి వచ్చాం కదా, పూర్తి కంప్లీట్ అయిపోయేలా ఉంటే ఈ పక్కనే ఈ ఇక్కడికి చేరుకుంటాం గోపురంలో పడి. ఇక్కడి నుంచి నార్మల్గా ఈ మెట్లతోటే గుడిలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఇవి ఇప్పుడు కడుతున్నారు, అవి ఎప్పటికవుతుందో తెలీదు. ఈరోజు ఆదివారం అయినందున జనాలు చాలామంది వచ్చారు. మనం వెళ్ళి మెట్లకి అటు ఇటు రెండు పక్కల కాదు, ఒక పక్క మాత్రం దుకాణాలు ఉన్నాయి, కింద నుంచి ఉన్నాయి దుకాణాలు.
కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఊదత్తులు అన్నీ కనబడతాయి. దక్షిణం దక్షిణం గురించి కాదు కానీ దాన ధర్మాల గురించి చిల్లర కూడా అక్కడ అమ్ముతారు. పోగులు పోగులు పెట్టి చిల్లర అమ్ముతారు. ఆ ఎంత అనేది మేము అడగలేదు. ఇంకా అలాగా ఫస్ట్ ఫ్లోరు ప్రాంగణంలోకి వచ్చాం. వెనక తిరిగి చూస్తే ఇలా కనబడ్డది. ఈ ప్రాంగణంలోనే మాకు దర్శన టికెట్లు అమ్ముతున్నారు. ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు. మేము వంద రూపాయలు తీసుకున్నాం. అదే మా బంధువులు ఆయన తీసాడు. ఇది టికెట్ల కౌంటర్ ప్రాంగణం. ఇది ప్రస్తుతానికి అయితే ఇలా ఉంది. తర్వాత అయితే ఇది ఏం చేస్తారో మాకు తెలియదు. మనం కొబ్బరికాయలు తీసుకున్న, అంటిపళ్ళు తీసుకున్న ప్రస్తుతానికి ఈ ఇక్కడ కనిపిస్తున్న ఈ గుడిలోని మాత్రమే ఇచ్చేసి వెళ్ళిపోవాలి. కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొట్టాలి. మీకు అవి కూడా ఈ పక్కనే ఉంటుంది. ప్రస్తుతానికి కన్స్ట్రక్షన్ ఎలాగ ఉంది కనుక బయట నుండి చూస్తే చిన్నదానిలా ఉంది కానీ లోపలికి వెళ్తే చాలా పెద్దది ఉంది. ఇదిగో ఈ గుడిలోనే మీరు అరటిపళ్ళు అన్నీ ఇచ్చేసి ఆ పక్కనే కొబ్బరికాయలు కొట్టే కుండీ ఉంటుంది. ఆ కుండీలో కొబ్బరికాయలు కొట్టేసి మళ్ళీ మెట్ల మార్గంతో పట్టుకోవాలి, వెళ్ళాలి. కొబ్బరికాయలు కొట్టాక మీరు చూస్తే అక్కడ ఎన్ని కొబ్బరికాయలు ఉన్నాయో మీకు అర్థమై ఉంటుంది. కొబ్బరికాయ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే కొడుతున్నాడు. అక్కడ ఒకటి వదిలేసి ఒకటి మనకి ఇస్తుండు. ప్రస్తుతానికి మీకు ఆలయ ప్రాంగణం బయట సైడు ఇలా ఉన్నది. ఇక్కడ నుండి మెట్ల మార్గం మళ్ళీ మొక్కులు ఉన్న వాళ్ళు ప్రతి మొక్కు మెట్టుకి బొట్లు పెట్టుకొని వెళ్తున్నారు. ఇక్కడ మనం తీసుకున్న టికెట్లు ఇక్కడ నుంచి మనం చూపించాలి. వంద రూపాయలు అంటే శీఘ్ర దర్శనం కదా. ఆ పైనుంచి చూస్తే కిందకి ఇలా కనబడుతుంది. ఆ పక్కన ఉన్నది యాభై రూపాయలు, ఆ పక్కన ఉన్నది ఇరవై రూపాయలు దర్శనం లైన్లు. అది ఇక్కడ మీకు నాలుగు లైన్లు కనబడుతున్నాయి. ఒకటి వంద, ఒకటి యాభై, ఒకటి ఇరవై రూపాయలు. ఆ ఎక్కువ జనం ఉన్నది అయితే మరి అది ఫ్రీ దర్శనం ఏమో అనుకుంటా, నాకు తెలీదు. ఫ్రీ దర్శనం అయి ఉంటుంది అది ఎక్కువ జనం ఉన్నది. మేము వెళ్ళేది వంద రూపాయల లైను. ఇక్కడ నుంచి వీడియో తీయొద్దన్నారు. ఇక్కడ అమ్మవారు కనబడతారు, మీరు పాజ్ చేసి చూడండి.
వీడియో తీయొద్దన్నారు కనుక గర్భగుడి దగ్గర వీడియో తీయడానికి అయింది కాదు. మేము వచ్చే ఇరవై సంవత్సరాల క్రితం అయితే ఇలా పైకి వెళ్ళేవారు అండి. ఆ పైన వాటర్ అది పారుతుంది, అక్కడ వరకు వెళ్ళేవారు. గర్భగుడిలో మనం తీయలేదు, నా వెనకాలే ఉంది గర్భగుడి. బయటకు వచ్చాక తీసుకొని ఇచ్చారు ఫోటోలు వీడియోలని. ఇదండి గర్భగుడి ప్రాంగణం, అక్కడ వెనకాల ఉన్నది. ఇది బయటికి వెళ్ళే తోవ, మెట్లు. గర్భగుడి పక్కన అంటే ముందన కాదు పక్కన ఈ ప్రాంగణం ఉంటుంది. ప్రాంగణం మొత్తం ఇలా ఉంది. అక్కడ చాలామంది విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి అంటే అమ్మవారి సన్నిధిలోనూ కూర్చుంటారు. ప్రసాదాలు కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. ఉచిత ప్రసాదం కూడా ఉన్నది, అవి కూడా మీకు చూపిస్తా. అక్కడ అది మీకు కనిపించేది ఆ పూల తోరణంతో ఉన్నది గుడి, అమ్మవారి గుడి, గర్భగుడి. అక్కడే మన గర్భగుడి పక్కనే ఈ ప్రాంగణం ఉంది. ప్రాంగణం కూడా పెద్దదేనండి, ఇంతకుముందు మీద అయితే చాలా పెద్దది. నేనైతే ఇక్కడికి ఇది నాలుగోసారి ఐదోసారి రావడం. మొదటిసారి వచ్చేటప్పుడు అయితే పాకలే ఉండేవి, ఇప్పుడైతే చాలా డెవలప్ అయింది. ఈ ప్రాంగణం ముందునే ఇంకో ప్రాంగణం ఉంది. అక్కడ ఇంకొక విగ్రహం ఉందా, మరి ఏ దేవుడి విగ్రహం తెలియదు. అది నిర్మాణంలో ఉండడం వల్ల కడుతున్నారు కదా, అందుకే ఎవరిని అక్కడికి వెళ్ళలేదు. కొంతమంది బయట నుంచి దండాలు పెట్టుకొని వచ్చేసారు. అక్కడ మీకు కనిపించేదే ఉచిత ప్రసాదం. అలా తీసుకొని అలా వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇక్కడ లోపలికి వచ్చి కొంచెంసేపు కూర్చోవచ్చు. ఇక్కడ మీకు ఎర్రడొక్కులతో కనిపించేది ప్రసాదం కొనుక్కోవడం అన్నమాట. లడ్డూలైనా పులహారైనా అక్కడ అమ్ముతున్నారు. తీసుకొని కొంతసేపు అలా సేద తీరి వెళ్తున్నారు. మనం కూడా తీసుకుందాం. ఇది ఉచిత ప్రసాదం. మేము కూడా తీసుకొని కొంతసేపు ఉండి అక్కడి నుండి బయటికి తోవ తీసాం. ప్రస్తుతానికైతే అమ్మవారి ఆలయంలో ఎలా ఉన్నది. ఇది బయటికి అమ్మవారిని దర్శించ దర్శించుకున్న తర్వాత బయటికి వెళ్ళే తోవ ఇది దారి, మెట్ల మార్గం. ఇటు ఉందా ఎదురు కనబడుతుంది కదా, అటు అటు నుండి కూడా వచ్చేవచ్చు. ఇక్కడ చేతులు కడుక్కోవడానికి కొలాయి ట్యాప్లు కూడా ఉన్నాయండి, చేతులు కడుక్కోవచ్చు. ఇది బయటికి వెళ్ళే మెట్లు. ఇక్కడ చేయి కడుక్కోవడానికి ట్యాప్లు ఉన్నాయి.
ఇక్కడ కడుక్కున్నాక ఇంకా మనం కిందకి వెళ్ళిపోవచ్చు. ఇది కిందకి వెళ్ళి ఏకైక మార్గం అండి ఇది. ఇక్కడ ఆ ప్రాంగణం నుంచి మళ్ళీ కిందకి వచ్చాక ఇక్కడ ఇంకో ప్రాంగణం ఉంది పెద్దదే. ఇది ఓన్లీ షాపులు ఉన్నాయి ఇక్కడ. మనకు అన్నీ ఉన్నాయి, చీరలని, కాశీతాళ్ళని, డ్రింక్స్ అని, ఐస్ క్రీమ్లని, ఫోటోలని.
సెల్లో ఈఎంఐ ఉందో లేదో తెలియాలని.
తర్వాత చెప్తాను. ఇక్కడ ఫోటో స్టూడియో అని, కూల్ డ్రింక్స్ అని అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ కొనుక్కోవచ్చు. దేవుడి బొమ్మలు కూడా అమ్ముతారు. కాశీ తాళ్ళు అంటారు కదా, అవి కూడా అమ్ముతారు. ఇక్కడ నుండి మనం బయటికి వ్యూ కూడా చూడవచ్చు. ఇది ఎలా కమర్షియల్ అన్నమాట, ఓన్లీ షాపులకి ఇది. అమ్మవారిని దర్శకు దర్శించుకున్నాక కిందకు వచ్చి ఈ షాపుల్లోనే మనకు కావలసినవి కొనుక్కోవచ్చు. ఇక్కడే కాదు, ఇంకా ఉన్నాయండి కొట్లు. అక్కడి నుంచి మనం గోపురం మధ్యలో పడి ఇలా బయట చూస్తే ఇలా కనబడుతుంది. మనం పైనుండి వచ్చే రోడ్డు, కిందనే గోపురం ముందర ఉన్న మెట్ల మార్గం అది. ఇంకా మెట్టుతో ఉంది, ఇంకా కట్టలేదు. ఇంతకుముందు ఆ పక్కెళ్ళి ఉండేది, కానీ ఇప్పుడు ఈ పక్కెళ్ళి కడుతుంటారు ఇటు సైడ్. అదే మీరు చూస్తే ఇంకా రాడ్ బెండింగ్ అవుతుంది, చాలా వరకు పెండింగ్లో ఉంది. ఈ పని అవ్వాలంటే చాలా టైం పట్టేలా ఉంది. మీకు ఆ కనిపిస్తున్న ప్రదేశం మొత్తం జనం ఉన్నారండి. అంత జనంలో కూడా ఎన్ని బళ్ళు వస్తాయో మరి చెప్పలేం కదా. అక్కడ నా వెనకాల దుకాణం, మీకు అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. ఆట బొమ్మలు కానీ, దేవుడి ఫోటోలు కానీ అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు మనం ఇదే మార్గంలో వెళ్ళాలి. అక్కడ వరకు మనం బైకుల మీద కానీ కార్ల మీద కానీ వచ్చేయచ్చు. అక్కడి నుండి మాత్రం మెట్లు కంపల్సరీగా ఎవరైనా సరే మెట్లు ఎక్కవలసిందే, వేరే మార్గం లేదు. ఇక్కడ మీకు కనిపిస్తున్నదే మెట్ల మార్గం. భవిష్యత్తులో భవిష్యత్తులో అంటే నిర్మించాక. ఇక్కడ ఆర్చ్ బస్ స్టాండ్ అన్నాను కదా, అది ఆ పక్కనే కూడా అటు సైడ్ చాలా, అటు సైడ్ నేను వెళ్ళలేదు, వీడియో తీయలేదు. చాలామంది ఉంటారు చాలా దగ్గర, అలా ఒక కిలోమీటర్ పైనే పొడవనే అక్కడ బస్సులు అవి మీకు కనిపించే ఉంటాయి. అక్కడ పనిచేస్తున్న కూలీలు, ఇటుపక్క భక్తులు, ఆ కార్లు, ఆ రోడ్డు రోడ్లు మాత్రం చాలా బాగున్నాయండి, వెడల్పుగా ఉన్నాయి, ఇరుగు ఇరుగ్గా అయితే ఏం లేవు. ఎన్ని వెహికల్స్ వచ్చినా అక్కడ పార్కింగ్ మాత్రం సదుపాయం బాగుంది, పార్కింగ్ ఫ్రీ. కాకపోతే ఎంట్రన్స్ టికెట్ మాత్రం కంపల్సరీగా యాభై రూపాయలు తీయాలి కారుకి అయితే. ఇదంతా కమర్షియల్ అంటే దుకాణాల ప్రాంగణం. ఇది పూర్తిగా అవ్వలేదు కదా, ప్రస్తుతానికైతే ఇలాగున్నది.
ఇదంతా పూర్తయి రంగులేసి బర్చులు రెడీ అయితే ఎంత అందంగా ఉంటుందో ఇంకా చెప్పవసరం లేదు. ఇక్కడ నుండి మళ్ళీ మనం బయటికి వెళ్ళే మెట్లు ఇవి. మీరు అక్కడ చూడొచ్చు. ఫస్ట్ మనం ఎక్కడైతే టికెట్లు తీసుకున్నామో అక్కడికి వచ్చాం. ఇక్కడ గోపురానికి డొనేషన్ కలెక్షన్ చేసుకుంటున్నారు. ఎవరైతే ధర్మదాతలు ఉంటారో డొనేషన్ చేస్తారో వాళ్ళు ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. అవి అక్కడ బోర్డు పెట్టారు. పక్కన ఒక ఆయన ఉన్నాడు, ఆయన మైక్లో అనౌన్స్ చేస్తున్నాడు, మీరు చూడొచ్చు. ఇది ఎక్కడో అనుకోకంటే మన టికెట్ల కౌంటర్ తీసాం కదా, దాని ఆపోజిట్లో ఉంటుంది. అగో ఒక మంద గుడి, అగో టికెట్ల కౌంటర్ అది. ఈ టికెట్ల కౌంటర్ ప్రాంగణం ఇలాగ ఉంది ప్రస్తుతానికి అయితే ఇలాగ ఉంది కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల. ఇంకా అక్కడి నుండి బయటకు మనం మెట్ల ద్వారా నటక సా సాగే సాగించడమే. మనం మొదట గోపురం పక్కకు వచ్చాం కదా, అక్కడికి వచ్చామండి. ఇంకా ఇంకెక్కడి నుంచి మనం బయటకు వెళ్ళిపోవాల్సిందే. ప్రస్తుతానికైతే అమ్మవారి గుడి ప్రాంగణం అయితే ఇలాగ ఉన్నది. ఇక్కడ నుంచి మనం ఇంకా గోపురం లోపల పడి ఇంకా వెళ్ళడానికి అవ్వదు కనుక పక్క వెళ్ళి ఏ ఏ మెట్ల మీద వెళ్ళి వచ్చామో అదే మెట్ల మీద వెళ్ళి మనం బయటకు వెళ్ళవలసి ఉంటుంది. మీకు వచ్చేటప్పుడు ఒకలా కనబడ్డది, వెళ్ళేటప్పుడు ఈ విధంగా కనబడుతుంది. చూడడానికి అయితే చాలా బాగుందండి. చివరికి చెప్పులు స్టాండ్ దగ్గరికి వచ్చాం.
చెప్పులు మా వాళ్ళు రాలేదు ఇంకా.
నా చెప్పులు తీసుకున్నాను, మా వాళ్ళు ఇంకా రాలేదు. ఐదు రూపాయలు ఇచ్చేసి బయలుదేరాను. అంతసేపు మా వాళ్ళు వచ్చే వరకు ఎదురు చూశాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నదే ప్రస్తుతం ఉన్న గోపురం. ప్రస్తుతానికైతే ఇలాగుంది. ఎనిమిదో నెల ఆగస్టు నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. మీకు కిందకి వెళ్ళి రోడ్డు చూపిస్తున్నాను కదా, ఈ రోడ్డు కంప్లీట్ అవ్వలేదండి, మొత్తం మట్టే, చాలా వెడల్పున ఉంది. ఇంకా రోడ్డు వేయలేదు, ఇది మట్టి మట్టి మార్గం, ఇది కిందకి వెళ్ళేది. పైకి వచ్చేది అయితే మాత్రం ఈ క్లాస్గా ఉంది తారు రోడ్డు. ఇక్కడ రెండే రెండు మెల్లింపులు తిరిగి వెళ్ళిపోతే కిందకి వెళ్ళిపోయినట్టే మనం. మీకు ఇక్కడ మేకపోతుని మొక్కించుకున్నట్టున్నారు, ఎలా గింజుకుంటుందో చూడండి.
ఇంకా ఎగ్దాం మనం కిందకు వచ్చేసాం. ఆంజనేయ స్వామి గుడి విగ్రహం కనబడ్డది కదా, అది అవతల సైడ్ వెళ్ళి మనం పైకి వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్ళి ఇక్కడ కలుస్తాం అన్నమాట. ఇక్కడి నుంచి మనం ఎక్కడైతే వంటలు వండుతున్నారో అక్కడికి వెళ్ళిపోవడమే. అవునండి, మీకు చెప్పడం ఒకటి మర్చిపోయాను. ఇక్కడ మందు దుకాణం కూడా ఉన్నదండి. మందుకు మాత్రం చాలా జనం ఒకరి మీద ఒకరు పడుతూ మరి లైన్లో కాసుకొని మరి తీసుకుంటున్నారు. ఇక్కడైతే జనాలు వెహికల్స్ కానీ జనాలు కానీ ఖాళీ లేదు. ఇది మేము మేము ఎంచుకున్న ప్లేస్. ఇక్కడ మేము ఇక్కడ తీసుకున్నాం. ఆ చెట్టు కింద చాలామంది ఉన్నారు కదా, అలాగే మేము ఆ పక్కన తీసుకున్నాం. ఇగో ఇక్కడ అద్దెకిస్తున్న పాకలు ఇలా ఉంటాయండి, పూరి పాకలు. ఈ పాక ఒక్కొక్కటి ఒక్కొక్కరికి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి జనాలు పెట్టేస్తారు వాళ్ళు. మేము తీసుకున్నది అయితే రేకుల షెడ్ తీసుకున్నాం, అది చూపించలేదు మీకు. ఆ పక్కనున్న పాక చూపించాను. ఈ విధంగా మనం వంటలు చేసుకొని తరపాలు వేసుకొని అందరూ అదే కూర్చొని తినేసి బయలుదేరుతారండి. కామన్గా వాతావరణం అయితే చల్లగా ఉంటుంది, కానీ అందరూ వంటలు వండుకోవడం వల్ల పొగ వల్ల వేడి మాత్రం ఒక వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల కొట్లు ఉంటాయి, అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి, ఇంక్లూడ్ మందుతో పాటు. ఇదంతా ఊరు అనుకుంటారు, కానీ ఇది ఊరు కాదు.
భోజనం పెట్టేస్తారా?
ఇదంతా తలుపులమ్మ తల్లిలో తల్లిని దర్శించుకోవడానికి వచ్చిన జనం.
ఈ పాయింట్ దాటిపోతానమా?
మేము వచ్చిన బళ్ళు, కార్లు ఇవన్నీ చాలామంది వచ్చాము. అలాగా చెట్టు కింద కూర్చున్నాం. ఇలా తరపాలు వేసుకొని అన్నాలు తిని ఇంకా సాయంత్రం బయలుదేరాం రిటర్న్. మేమే కాదు అందరూ కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోవాల్సిందే. మా ముందనే వెళ్తున్నారు కదా, అలాంటి వెహికల్ కొన్ని వందలు ఉంటాయి. రకరకాల వెహికల్, లారీలు, టిప్పర్లు, ఆటోలు, కార్లు, రకరకాలవి, కొత్తవి పాతవి, చాలా జనం వస్తారు. మేము వెళ్ళింది ఆదివారం అయినందువల్ల ఇంకా ఎక్కువ వచ్చారు. ఇక్కడ ఆర్చి దగ్గరికి వచ్చాం. సాయంత్రం ఐదో ఆరు అయితే ఇంకా లోపల ఎవరు ఉండరు. ఇక తుని జంక్షన్లో మెయిన్ ఆర్చి దగ్గరికి వచ్చాం. ఇక్కడి నుంచి మేము మా జంక్షన్ చూసుకొని మేము ఇంటికి వెళ్ళిపోవడం. ఇంటికి వెళ్తే ఏ టైం అవుతుందో తెలీదు. నక్కపల్లి టోల్ గేట్ దగ్గరికి రీచ్ అయిపోయాం.
తర్వాత అనకాపల్లి బైపాస్కి చేరుకున్నాం. ఈ బైపాస్ ఎలా ఉన్నదంటే మాకు అర్థం కాలేదు ఎటు నుండి ఎటు వెళ్తుందో రోడ్డు. రౌండ్లు రౌండ్లు తిరుక్కొని ఆ రోడ్లో తిరుగుతున్నాం. మళ్ళీ ఒక బ్రిడ్జి కింద వెళ్ళి వెళ్ళాం. ఎటు వెళ్తాను ఏంటనేది మాకే అర్థం కాలేదు. అలా తిరుగుతూ తిరుగుతూ చివరికి వైజాగ్ రోడ్డుకి తిరిగాం. ఇంకా అక్కడి నుండి గాజువాక చేరుకున్నాం. గాజువాక వచ్చాక ఇంకా మా ఇంటికి వచ్చేసినట్టే. బీసీ రోడ్డు చేరుకొని ఇంకా మా పాయింట్కి మేము వెళ్ళిపోయాం. ఇంకా ఉంటాం, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.